ఇప్పుడు సూపర్ ఎక్స్క్లూజివ్ న్యూస్ చూద్దాం. ఉమ్మడి Nellore జిల్లా తీర ప్రాంత దిశ మారబోతుంది. ఇక దశాబ్దాలుగా ప్రతిపాదనకే పరిమితమైన దుగ్గరాజపట్నం పోర్టు కలకు కొత్త ప్రభుత్వం జీవం పోసింది. కేవలం పోర్టు మాత్రమే కాదు, దానికి అనుబంధంగా షిప్ బిల్డింగ్ క్లస్టర్లను కూడా నిర్మించాలని నిర్ణయించడం ఈ ప్రాంత అభివృద్ధిపై ప్రభుత్వం చిత్తశుద్ధికి నిదర్శనం. 544 కోట్ల వ్యయంతో 2170 ఎకరాల విస్తీర్ణంలో రాబోతున్న ఈ భారీ ప్రాజెక్టు ప్రత్యక్షంగా పరోక్షంగా వేలాది ఉద్యోగాలను సృష్టించనుంది. త్వరలోనే భూసేకరణ ప్రక్రియ ప్రారంభం కానుండటంతో Nellore జిల్లా పారిశ్రామిక ముఖ చిత్రంలో ఒక కొత్త శకం మొదలు కాబోతోంది. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నరేష్ అందిస్తారు. రైట్ నరేష్, ఏంటి అప్డేట్స్ దీనిపై?
రైట్, మొత్తానికి Nellore జిల్లా పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతున్నటువంటి పరిస్థితుల్లో మరో భారీ ప్రాజెక్టు కూడా ఉమ్మడి Nellore జిల్లా ప్రజలు చిరకాల కోరికైనటువంటి దుగ్గిరాజపట్నం. అంటే దుగ్గరాజపట్నం గతంలో దశాబ్ద కాలంగా కూడా ఆ దుగ్గరాజపట్నం పోర్టు నిర్మాణానికి అనేక ప్రతిపాదనలు అయితే ప్రభుత్వం ముందు ఉంచినప్పటికి కూడా ఈ రోజుకి దాని యొక్క కళ నెరవేరిందని చెప్పుకోవాలా. ఈ ఉమ్మడి Nellore జిల్లాకు సంబంధించి దాదాపు కూడా వాకాడు కోట మండలాలకు సంబంధించినటువంటి 2000 దాదాపు 170 ఎకరాల్లో ఈ యొక్క భూసేకరణ జరగబోతుంది. దీనికి సంబంధించి మ్యారిటైమ్ బోర్డు ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి 6 గ్రామాలకు సంబంధించి దాదాపు 2170 ఎకరాలకు మ్యారిటైమ్ బోర్డు ప్రభుత్వానికి ప్రతిపాదన పెట్టగా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సో గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఒక్కసారిగా కూడా ఇప్పటికే ఉమ్మడి Nellore జిల్లా వ్యాప్తంగా మనం చూస్తే ఇప్పటికే ఆసియాలోనే అతిపెద్ద అయినటువంటి పోర్టు కృష్ణపట్నం పోర్టు ఉంది. సో దానికి అనుగుణంగానే మరో దుగ్గిరాజపట్నం పోర్టుని ఇక్కడ గ్రీన్ఫీల్డ్ పోర్టుతో పాటు అదేవిధంగా షిప్ క్లస్టర్కి సంబంధించినటువంటి ఏర్పాట్లు జరిపేందుకు దాదాపు కూడా 544.30 కోట్ల రూపాయల వ్యయంతో ఈ యొక్క ప్రాజెక్టును చేపట్టబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి ఇప్పటికే భూసేకరణ కార్యక్రమానికి షురు అవుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మనం చూస్తే దాదాపు 2170 ఎకరాల్లో అటు 6 గ్రామాలు ఉన్నాయి. 4 గ్రామాలు వాకాడుకు సంబంధించినటువంటి మండలానికి వెళ్తాయి, మరో 2 గ్రామాలు కోట మండలంకి సంబంధించినటువంటి ప్రాంతానికి వెళ్తాయి. అంటే వాకాడు 4 గ్రామాలకు సంబంధించి దాదాపు 1995 ఎకరాలు ఇటు 4 గ్రామాలకు సంబంధించింది. కోటకు సంబంధించి 175.30 సెంట్లు. అంటే దాదాపు కూడా ఈ యొక్క 6 గ్రామాలకు సంబంధించినటువంటి 2170 ఎకరాల భూసేకరణకు సంబంధించి 544.30 కోట్ల వ్యయంతో ఈ ప్రాజెక్టుని ముందుకు తీసుకెళ్లబోతున్నారు. ఇప్పటికే ఉమ్మడి Nellore జిల్లా ప్రజలు ఎంతో కాలంగా కూడా దుగ్గరాజపట్నం పోర్టు ఏర్పడితే అక్కడ ఉన్నటువంటి పారిశ్రామికంగా తీర ప్రాంతం ఉన్నటువంటి అనేక గ్రామాల్లో కూడా ఒక అభివృద్ధి జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి ప్రాంత వాసులంతా కూడా చిరకాల కోరిక నెరవేరుతుందనే ఉద్దేశంతోనే ఈ యొక్క ప్రాజెక్టును ఇప్పటికే ప్రభుత్వం మ్యారిటైమ్ బోర్డు ఇచ్చినటువంటి ప్రతిపాదన గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇప్పటికే ఉమ్మడి Nellore జిల్లాలో అనేక పారిశ్రామికంగా కూడా అభివృద్ధి చెందుతున్నటువంటి పరిస్థితుల్లో ఒకవైపు దగదర్తి ఎయిర్పోర్టుకు సంబంధించి ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ రావడం, మరోవైపు దుగ్గరాజుపట్నం పోర్టుకు సంబంధించింది అయి ఉండొచ్చు. అదేవిధంగా తీర ప్రాంతానికి సంబంధించినటువంటి ఈ కారిడార్ విషయంలో కూడా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతిపాదన పెట్టేటువంటి అవకాశాలు ఉండడంతో ఇటు ఉమ్మడి Nellore జిల్లా ప్రాంతం ప్రస్తుతం అంతా కూడా ఒక సుందరీకరణమైనటువంటి మహర్దశకు ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. దుగ్గరాజపట్నంకు సంబంధించినటువంటి మనం దాదాపు కూడా దశాబ్ద కాలంగా కూడా ఇది ప్రతిపాదనలకే పరిమితం అవ్వడం, అధికారులు అయితే ప్రస్తుతం ఈ యొక్క దీనికి సంబంధించినటువంటి భూసేకరణకు, భూ విషయాలకు సంబంధించి ప్రతిపాదనలు పెట్టిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు ఎక్కడంటే మనం చూస్తే రామాయపట్నం పోర్టు దీనికన్నా ముందు ఇచ్చారు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి హయాంలో. కృష్ణపట్నం పోర్టు, రామాయపట్నం పోర్టు, మళ్ళా తీర ప్రాంతం ఆనుకున్నటువంటి ఉమ్మడి Nellore జిల్లాలోనే మరో పోర్టు దుగ్గరాజపట్నం పోర్టు. సో వీటన్నిటికీ అనువుగా రవాణా వ్యవస్థ, వీటన్నిటికీ అనువుగా మరో హార్బర్ మనకి కావలికి సంబంధించినటువంటి హార్బర్ ఒకటి ఏర్పడింది. సో వీటన్నిటిని మనం చూస్తూ ఉంటే రాబోయేటువంటి కాలంలో ఉమ్మడి Nellore జిల్లాలో అనేక ప్రాజెక్టులు కూడా రాబోతున్నాయి. ఒకవైపు ఇఫ్కోకు సంబంధించి, అదేవిధంగా రిలయన్స్ సంబంధించినటువంటి ప్రాజెక్టులతో పాటు అనేక ప్రాజెక్టులు కూడా ఈ ప్రభుత్వంలో ముందుకు వస్తున్నటువంటి పరిస్థితుల్లో Nellore జిల్లా అంతా కూడా పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతున్నది, ప్రజలు చిరకాల కోరిక నెరవేరబోతుందనేది ఒక ఆనందదాయకమైనటువంటి విషయం చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే ఉపాధి అవకాశాలు దాదాపు కూడా దుగ్గరాజపట్నం పోర్టు స్టార్ట్ అయితే అక్కడ ఉపాధి అవకాశాలు ఉండబోతున్నాయి. తీర ప్రాంతం ఉన్నటువంటి మత్స్యకారు కుటుంబాలకు అయి ఉండొచ్చు, అక్కడ ఉన్నటువంటి అనేక కులాలకు సంబంధించినటువంటి వారు వృత్తిరీత్యా చేసేటువంటి పనులకు ఇకపై దుగ్గరాజపట్నం ఉపాధి అవకాశం కల్పించేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. గ్రీన్ఫీల్డ్ పోర్టుకు సంబంధించినటువంటి ఇప్పటికే అన్ని ఏర్పాట్లకు సంబంధించి ఆ సంస్థ ముందుకు వెళ్తుంది. అదేవిధంగా షిప్కు సంబంధించినటువంటి క్లస్టర్ అక్కడ ఏర్పాటు చేస్తా ఉన్నారు. సో అక్కడ షిప్కు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా అదే ప్రాంతంలో పెట్టడంతో అక్కడ ఉన్నటువంటి భారీ ఎత్తున కూడా ఆ ప్రాజెక్టు రావడంతో ఒక్కసారిగా కూడా తిరుపతి జిల్లాకు సంబంధించి ఇటు Nellore జిల్లాకు సంబంధించి అంటే వాకాడు 4 మండలాలు తిరుపతిలో ఉన్నప్పటికీ కూడా కోట మండలాలకు సంబంధించి 2 మండలాలు Nellore జిల్లాలో, అంటే ఉమ్మడి Nellore జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ ప్రాంతం అంతా కూడా ప్రస్తుతం తిరుపతి వాసులకు, Nellore జిల్లా వాసులకు కొంత ఆనందాన్ని కలిగించిన పరిస్థితి కనపడుతోంది. దుగ్గరాజపట్నం మీద అనేక ఉద్యమాలు జరిగాయి, అనేక మంది పోరాడారు, అనేక మంది దుగ్గరాజపట్నాన్ని ఎందుకు అభివృద్ధి చేయలేకపోతున్నారు, డైవర్ట్ ఏదైతే పాలిటిక్స్ జరిపే విధంలోనే ఒకవైపు కృష్ణపట్నం పోర్టు అయి ఉండొచ్చు, మరోవైపు రామాయపట్నం పోర్టు కూడా రావడం జరిగింది. దుగ్గరాజపట్నాన్ని ఇప్పటికే విస్మరించారనే యొక్క మాటల్లో ఈరోజు ప్రభుత్వం ఇచ్చినటువంటి గ్రీన్ సిగ్నల్తో ఒక్కసారిగా కూడా ఆ ప్రాంత ప్రజలంతా కూడా, ఉమ్మడి Nellore జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలంతా కూడా హర్షిస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. మొత్తానికైతే దుగ్గరాజపట్నం పోర్టుకు మారిటైమ్ బోర్డు ప్రతిపాదించినటువంటి ఈ యొక్క భూసేకరణకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఇటు Nellore జిల్లా అంతటా కూడా ఇటు ఒక ఆనందం అయితే వ్యక్తపరుస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. జిల్లాలో ఒక మహర్దశ రాబోతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. Yamuna.
Right, thank you Naresh.